అంతర్జాతీయంగా ఒక తీవ్రమైన పరిణామాలు జరుగుతున్నాయి. అటు ఒక యుఎస్ఏ కాదు, యూకే, ఆస్ట్రేలియా, ఇతర అనేక ప్రాంతాల్లో అన్రెస్ట్ క్రియేట్ అయింది. మా దేశాన్ని మాకు ఇచ్చేయండి అని అక్కడ ఉన్న జాతీయులందరూ కూడా రోడ్డెక్కి పోరాటం చేస్తున్నారు. నాయకులు, వాళ్ళ అధినాయకులుగా ఉన్న వాళ్ళు ఒక చట్టాలు తీసుకురావడం, వీసాలకు సంబంధించి నిబంధనలు కఠినతరం చేయడం, ఇట్లా అనేక రకాల ఆంక్షలు. ముఖ్యంగా అమెరికాలో అయితే చాలా తీవ్రంగా ఉంది. ఉద్యోగాలు కూడా పార్ట్ టైం కూడా చేసుకోలేని పరిస్థితి. అక్కడ చదువుల కోసం వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడదాం అనుకున్న యువత ఆశలన్నీ కూడా నీరుగారిపోయాయి. చాలా దేశాల్లో ఇదే పరిస్థితి.
అవును,
చాలా క్రిటికల్గా ఉంది. ఒక రకంగా చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలు, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాలు మనకి అత్యధికంగా విదేశాల్లో వెళ్ళి అక్కడ విద్య కానీ ఉద్యోగం కానీ సంపాదించుకుని ఉపాధి పొందుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి ఇక్కడికి వస్తే వ్యవసాయం చేయలేరు, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయలేరు, చదువుకోలేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఉభయ గోదావరి జిల్లాల నాయకులకి ఎలాంటి కార్యాచరణ ఉండాల్సిన అవసరం ఉంది? మీకు చూస్తుంటే ఇప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో మొన్న ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం వెనకబడి ఉంది, ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది అని ఆ ప్రాంతాల మీద ప్రాజెక్టులకు సంబంధించి ప్రధానమైన దృష్టి పెట్టే అక్కడ నిధులు విధులు అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం నడుస్తుంది. ఎంతకొంత కనబడుతుంది, భవిష్యత్తులో మనకు కనబడచ్చు. ఇప్పుడు దానికి మొక్కకి విత్తనం వేసినప్పటికీ అది కాయలు కాయడానికి టైం పట్టచ్చు. At the same time state government Amaravati కేంద్రంగానే డెవలప్మెంట్ ఒక ఎజెండాగా తీసుకుంది. ఇప్పుడు గోదావరి జిల్లాల నాయకుల దిశ దశ ఎలా ఉండాల్సిన అవసరం ఉంది? అనేక దశాబ్దాలుగా మనం నిర్లక్ష్యానికి గురవుతున్నాం. ఇది చాలా సుభిక్షమైన ప్రాంతం, వీళ్ళకి కడుపు నిండిన బేరం అనే పరిస్థితిలోనే అటు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా నడుస్తున్నాయి. నాయకులు పట్టించుకోలేని పరిస్థితి ప్రజలది. ఇక్కడ విద్య లేదు, ఉపాధి లేదు, రెండింటికి చెడ్డ రేవడిగా మారిపోయింది. ఇప్పుడు విదేశాలు వెళ్ళినా అక్కడి నుంచి తిరిగి వచ్చే పరిస్థితి. దీన్ని ఎలా చూడాలి? ఈ పరిణామాలు మీరు అంతర్జాతీయంగా తిరిగిన వ్యక్తిగా దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
దీన్ని రెండు అంశాలుగా చూడాల్సి వస్తుంది మనం మాట్లాడుకోవాలంటే. ప్రధానంగా ఒకప్పుడు ఈ దేశ ధాన్యాగారంగా ప్రసిద్ధి చెందినటువంటి తూర్పు పశ్చిమ జిల్లాలు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. వ్యవసాయం అంటేనే ఉభయ గోదావరి జిల్లాలనే పరిస్థితి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా మన రాష్ట్రంలో జరుగుతూ వచ్చింది. ఇటువంటి స్థితి నుంచి ఈనాడు వ్యవసాయం చేయలేని స్థితికి వ్యవసాయదారుడు చేరుకున్నాడు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే గ్రామాల్లో పనికి ఆహార పథకం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి పెట్టి, ఇది ఒక రాజకీయ ఎత్తుగడ తప్ప గ్రామాల్లో ఎవరు కూడా అంతగా పని లేక ఆకలి బాధలతో ఈతి బాధలతో చనిపోయే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ గ్రామంలో గ్రామం అంతా ఒక యూనిట్గా ఉంటుంది, ఆ గ్రామం అంతా కుటుంబంగా బతుకుద్ది. ఎవరన్నా లేకుండా బాధపడుతున్నాడంటే ఆ గ్రామంలో ఉండే సర్పంచ్, భూస్వామో లేకపోతే సంబంధించిన రైతులు వాళ్ళందరినీ ఆదుకొని వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళకున్న తృణమో పణమో వాళ్ళకి పీల్చుకుంటూ చేసుకుంటూ వాళ్ళందరినీ బ్రతికిస్తూ ఉంటారు. అనాదిగా వస్తున్నటువంటి ఒక వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ అది. కానీ దురదృష్టవశాత్తు వీళ్ళేదో ఈ రాజకీయ లబ్ధి కోసం గ్రామీణ ఉపాధి పథకం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి పెట్టడం వల్ల గ్రామాల్లో ఒక మీటర్ తవ్వితే నూట యాభై రెండు వందల రూపాయలు ఇచ్చేసే పరిస్థితిని కల్పించారు. దాంతో అక్కడ ఉన్నటువంటి కూలీలందరూ కూడా ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఉదయాన్నే వెళ్ళిపోయి ఒక రెండు వందలు మూడు వందలు సంపాదించేసుకుని దాని ద్వారా ఆ తర్వాత పనిలోకి వెళ్లకుండా వాళ్ళకి నచ్చిన విధంగా తమ జీవనశైలిలో కాలాన్ని గడిపేస్తూ, రైతు ఒకవేళ వ్యవసాయ పనిలోకి రమ్మని పిలిస్తే డిమాండ్ చేయటం మొదలుపెట్టాడు. ఎందుకంటే కడుపు నిండిన వ్యవహారం, పని చేయవలసిన అవసరం లేదు. అటువంటి పరిస్థితుల్లో మూడు వందల రూపాయలు ప్రతిరోజు వచ్చి జేబులో పడుతూ ఉంటే నాకు ఆరు వందలు ఇస్తావా ఏడు వందలు ఇస్తావా పనిలోకి వస్తాననే పరిస్థితికి వచ్చింది. సో అక్కడికి ఒక పక్క పెరుగుతున్న రైతు కూలీలు, ఒక పక్క తగ్గిపోతున్నటువంటి ధాన్యం కానీ పంటలు కానీ మద్దతు ధరలు, మార్కెట్ లేనటువంటి పంటలు పండించిన పంటలు పంటలకు మార్కెట్ లేనటువంటి స్థితి, ఓపెన్ మార్కెట్లో అమ్ముకుందాం అన్న కూడా మళ్ళీ మధ్యలో ఈ దళారుల అఘాయిత్యాలు, ఇవన్నీ కూడా రైతును అనేక విధాల, మోరోవర్ వీటిలన్నిటికీ మించి ప్రకృతి కాల వైప వైపరీత్యాలు ఇవన్నీ కూడా రైతుని అన్ని విధాలా కూడా నాశనం చేస్తూనే వచ్చినాయి. కానీ దీని గురించి పట్టించు పట్టించుకునేవాడు ఎప్పుడు కూడా ఒక్కడు ఉండడు. ఏదో పంట మునిగి మునిగిపోయిందంటే హెలికాప్టర్లు వెళ్ళి ఆ ప్రాంతం అంతా నీళ్లలో మునిగిపోయింది కాబట్టి ఎకరాకు వెయ్యి రూపాయలు మేము నష్టపరిహారం పరిహారం ప్రకటిస్తున్నామని గొప్పగా చెప్పుకుని ప్రభుత్వాలు, ఈ పాలకులందరూ కూడా ఆ నష్టపరిహారం దేనికి పనికి వస్తుందో వాళ్ళకే తెలియాలి. కనీసం ఒక ఎకరంలో ఉన్నటువంటి ముంపు గురైనటువంటి నీరు తోడటానికే నాలుగైదు వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటాయి ఆ నీరుని తీసుకొచ్చి పంట కాలువల్లోకి మళ్ళించడానికి వాటిని. సో ఇటువంటి బాధలన్నింటిలో కూడా ఈ వ్యవసాయం అనేది పూర్తిగా నాశనం అయిపోయిన స్థితిలో తమ బ్రతుకులు ఏ విధంగా ఈ విధంగా నాశనం అయిపోయినాయి కాబట్టి తమ పిల్లలనైనా కనీసం చదివించి విదేశాలకు పంపిస్తే తమ బ్రతుకులైనా బాగుపడతాయనే భావంతో తమకున్నటువంటి ఆ ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఈ దేశంలో రాష్ట్రంలో ఇంచుమించుగా ఈ రోజున అందరూ కూడా చిన్న సన్నకారు రైతులే అయిపోయారు. భూస్వామ్య వ్యవస్థ పోయి తమకున్నటువంటి ఆ భూములను అమ్ముకోనో ఏదో చేసుకొని ఆ పిల్లల్ని విదేశాలకి పంపించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఇటువంటి ధోరణి మనకి ఈ దేశంలో ఎక్కువగా కనబడుతుంది ప్రతి చోట కూడా. కానీ దురదృష్టవశాత్తు ఒక దేశంలో బ్రతకటానికి వెళ్ళిన వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ ఇవ్వలేకపోవటం మన ప్రభుత్వాలు కానీ, మన దేశాలు, ఆ దేశాధినేతలు కానీ, మన నాయకులు కానీ ఇవ్వలేకపోవటం వల్ల ఈ రోజున మనం చూస్తున్నటువంటి పరిణామాలన్నీ కూడా వీళ్ళందరూ ఒక దేశం వెళ్ళేటప్పటికీ స సహజంగా అక్కడ మన తెలుగు వాళ్ళు, మన గుజరాతీ వాళ్ళు, మన హిందీ వాళ్ళు, మన నార్త్ ఇండియా వాళ్ళు, మన సౌత్ ఇండియా వాళ్ళు అనే భావంతో కొన్ని సంఘాలుగా, కొన్ని గ్రూపులుగా, కొన్ని వ్యవస్థలుగా ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. కానీ వాస్తవానికి అది తప్పు. వాస్తవానికి అది తప్పు. ఒక దేశంలో మనం బ్రతకటానికి వెళ్ళామనే ఒక మౌలిక సూత్రాన్ని వీళ్ళందరూ కూడా మర్చిపోయారు. అక్కడి నుంచి అక్కడ వెళ్ళారు, సంపాదించుకున్నారు, తర్వాత రకరకాల కూటములు పెట్టారు, తర్వాత సంఘాలు పెట్టారు, తర్వాత తానాలని అయ్యని రకరకాలుగా పెట్టారు. చివరికి వీళ్ళందరూ ఏ స్థాయికి చేరారంటే అక్కడ ప్రభుత్వాలను కూడా కూలదోసి నిర్మించే స్థాయికి వీళ్ళు చేరుకున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే ఒక అమెరికాని ఆదర్శంగా తీసుకుంటే అమెరికాని ఆదర్శంగా తీసుకుంటే గత ప్రభుత్వాల్లో సమ్ మన ఇండియన్ మూల మూలాలు ఉన్నాయి. లాస్ట్ టైం కంటెస్ట్ చేసినటువంటి ప్రెసిడెంటు, అంతకుముందు వచ్చేసిన ప్రెసిడెంట్, వీళ్ళందరూ కూడా మన ఇండియన్ మూలాలు ఉన్నాయనే ఒక భావంతో ఇండియన్స్ అందరూ కూడా సమీకృతమైపోయి వాళ్ళని గెలిపించాలనే భావంతో చేసినటువంటి ప్రచారాలు, వాళ్ళు ఎలక్షన్లో వాళ్ళు తీసుకు చేసినటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి పాత్ర ఇవన్నీ కూడా చాలా అమెరికాలో వాళ్ళ ఆగ్రహానికి గురైనాయి, అమెరికన్స్ యొక్క ఆగ్రహానికి గురైనాయి. సో ఇవన్నీ కూడా పట్టించుకోకుండా వీళ్ళు ఏం చేశారంటే ఈ ట్రంప్ మొన్న గెలిచినటువంటి ఎలక్షన్లో అతనికి ఉన్నటువంటి some eight states, peninsular states అయితే అంటారు, ఆ స్టేట్స్ ఎనిమిది స్టేట్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా చాలా డెలిబరేట్గా ట్రంప్కి వ్యతిరేకంగా వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి ట్రంప్ను ఓడించాలని చెప్పి అమెరికాలో ఉన్న తెలుగు ఇండియన్స్ అందరూ కూడా ప్రయత్నం చేశారు. సో గెలిచిన తర్వాత ట్రంప్కి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే మన భూభాగంలో, మన దేశంలో, మన దగ్గర బ్రతకడానికి వచ్చిన వీళ్ళు మన యొక్క రాజ్య మన యొక్క రాజ్య మన యొక్క రాజ్యాధికారాన్ని ధిక్కరించటం ఏంటనే భావనలో వాళ్ళు వచ్చేసారు. మన పిల్లలు చదువులు లేక పేపర్ బాయ్ పేపర్ బాయ్ కిందనో, మిల్క్ బాయ్ కిందనో, లేకపోతే రకరకాల చిన్న పనులు చేసుకుంటూ ఇక్కడ బ్రతుకుతూ ఉంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా లక్షలో కోట్ల మీద జీతాలు సంపాదించుకొని ఉన్నత స్థాయిలో బ్రతకటం, వలసదారులు చాలా గొప్ప స్థాయిలో బ్రతకటం, మనం ఈ గడ్డ మీద పుట్టిన మన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న స్థాయిలో బ్రతకటం ఏంటనే ట్రంప్ మొదట మొట్టమొదటి కాన్సెప్ట్ని తీసుకున్నాడు. ఇది కేవలం ఇండియన్స్ కానీ మిగతా దేశాల వాళ్ళ మీద వచ్చినటువంటి వ్యతిరేకత ఇది.
వాస్తవానికి ఒకటి చూస్తే మనం ఈ రోజున చాలా సోషల్ మీడియాలో చాలా చూస్తూ ఉంటాం. ఎవరైనా క్రిస్టియన్స్ పది మంది ఒక వీధిలోకి వచ్చి వాళ్ళు మత ప్రచారం చేస్తుంటే మనం ఒప్పుకుంటున్నామా? మన వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళని అడ్డగిస్తున్నారు. కానీ నువ్వు ఒక దేశంలో బ్రతకటానికి వెళ్ళి అక్కడ నువ్వు సంక్రాంతి చేస్తావా, అక్కడ వినాయక చవితి చేస్తావా, అక్కడ దీపావళి చేస్తావా, అక్కడ నీ పండగలన్నీ చేస్తావా, అక్కడ నీ ఉత్సవాలు చేస్తావా? కానీ అందులో అక్కడ వాళ్ళని ఎప్పుడన్నా భాగస్థులం చేశారా మీరు? మీ పక్క ఇంటి పక్క ఇంట్లో ఉన్నటువంటి అమెరికన్ని దాంట్లో పిలిచి అందంగా భాగస్థం చేశారా? ఎప్పుడు చేయలేదు. మీరందరూ ఒక దీనిగా ఒక వ్యవస్థగా ఏర్పడి చివరికి వీళ్ళు ఏ స్థాయికి వచ్చారంటే ఆనాడు శ్రీలంకలో ఎల్టీటీ చేసినటువంటి దురాగతాలకి ఎల్టీటీ కోరుకున్నటువంటి ప్రత్యేక దేశానికి కూడా వీళ్ళు అటువంటి కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతారేమనే భయం పుట్టించేదే లాగా ఆ దేశస్తులకి వీళ్ళ యొక్క ప్రవర్తన మారిపోయింది. అదేవిధంగా కెనడాలో జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిక్కులు కూడా తమకి స్వతంత్ర భూభాగం కావాలనే ఒక డిమాండ్ కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే అక్కడ మోర్ దాన్ టెన్ పర్సెంట్ ఓటింగ్కి వాళ్ళు చేరుకున్నారు ఇండియన్స్ అక్కడ. మరి ఇవన్నీ చూసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ట్రంప్ వీళ్ళందరినీ కూడా మార్గదర్శకుడయ్యాడు. ట్రంప్ ఏమంటే ట్రంప్ ఈరోజు ట్రంప్ అనేవాడు మనం మనకి వ్యక్తిగతంగా నష్టం కలిగించాడు కాబట్టి మనం తిట్టుకుంటున్నాం. కానీ ట్రంప్ తన దేశ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవటానికి, సార్వభౌమత్వాన్ని నిలబెట్టుకోవటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అది. ప్రపంచమంతా మనకు నచ్చకపోవచ్చు కానీ ప్రపంచమంతా హర్షిస్తున్నారు అతను చేసిన పని. ఎందుకంటే అతన్ని కెనడా ఫాలో అవుతుంది, ఆస్ట్రేలియా ఫాలో అవుతుంది, న్యూజిలాండ్ ఫాలో అవుతుంది, యూకే ఫాలో అవుతుంది, జర్మనీ జర్మనీ ఫాలో అవుతుంది, మిగతా ప్రపంచ దేశాలు యూరోప్లో అన్ని దేశాలు ఫాలో అవుతున్నాయి. ఇవాళ అన్ని దేశాలు కూడా మన దేశస్తులు, మన పిల్లలు, మన భవిష్యత్తు బాగుండాలి, మన మతం బాగుండాలి, పరమతం మనకొద్దు, మన పరదేశీయులు మనకొద్దు, వలసదారులు మనకొద్దనే భావనకు రోడ్లకి లక్షల మంది యాజిటేషన్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి అంతా ఈ రోజున మనం తీసుకొచ్చింది. కేవలం ఇండియన్స్ వల్ల మాత్రమే ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. ఈ తప్పుని ఎత్తి చూపించిన వాళ్ళు కానీ, సరిదిద్దిన వాళ్ళు కానీ, తప్పని చెప్పిన వాళ్ళు కూడా ఎవరూ లేకపోవడంతో వీళ్ళందరూ కొన్ని కోట్ల మంది ఇవాళ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ ఇప్పుడు అక్కడ ఏం చేయాలో తెలియని పరిస్థితి. కనీసం రోడ్డు మీద ఉమ్ము వేస్తే వాడిని తీసుకెళ్ళి లోపల కటకటాల్లో తోసేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి రూల్స్ కూడా వీళ్ళ కోసం తయారు చేసేసారు. మరి అంటే పొమ్మనక పొగబెడతాం ఆ దేశం నుంచి. వీళ్ళు ఖచ్చితంగా ఎప్పటికైనా వచ్చేయాల్సిందే. ఎందుకంటే వీళ్ళకి అక్కడ స్థానం లేదు. ఎందుకంటే వ్యక్తి స్వేచ్ఛ లేనటువంటి సమాజంలో బ్రతకలేరు ఎవరు కూడా. అటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. మరి ఈ దేశంలో ఇవాళ ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. రేపటి నుంచి కూడా ఎంతో ఈ దేశంలో ఎంతో నష్టపోతుంది, మనం మనం ఎంతో నష్టపోతాం. రేపు రేపు నుంచి వీళ్ళందరూ కంబ్యాక్ అయిపోతే ఈ ప్రపంచ దేశాల నుంచి ఈ దేశం వాళ్ళని భరించే స్థితిలో లేదు.
ఈ ఈ తల్లిదండ్రులు అప్పులు చేసి పంపించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఏ విధంగా ఆ అప్పులు తీర్చుకోవాలి, వాళ్ళని ఏ విధంగా భరించాలి, ఏ విధంగా సాకాలి? ఈ పిల్లలు ఇక్కడికి వచ్చి ఆ రోజుల్లో అక్కడ నాలుగు లక్షలు ఐదు లక్షలు జీతాలు చేసిన వాళ్ళు ఇక్కడ పదివేలు పదిహేను వేలకి ఏ విధంగా బతకగలరు? ఇటువంటి దుష్పరిణా పరిణామాలన్నీ కూడా రాబోయే కాలంలో మనకు అన్నీ చూస్తాం ఇవన్నీ కూడా. అందుకనే ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు కానీ తాతలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చెప్పేవాళ్ళు, మనం ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా అక్కడ పరిస్థితులకి, అక్కడ వాతావరణానికి, అక్కడ వాళ్ళ సాంప్రదాయాలకి, ఆచారాలకి అనుగుణంగా బ్రతకాలి అని చెప్పే ఒక మౌలిక సూత్రాన్ని వీళ్ళందరూ కూడా మరిచి వీళ్ళందరూ ఈ విధంగా చేసుకోవటం వల్ల ఈ విధంగా ఈ రోజున ప్రపంచం అంతా కూడా మనల్ని పంపించేసే పనిలోనే ఉన్నారు. ఇది ఒక యుఎస్కే పరిమితం కాలేదు, ఇవాళ యూకేలో కూడా, నేను యూకేలో చాలా ఎక్కువ ఉంటాను, యూకేలో కూడా అదే పరిస్థితి ఉంది. గతంలో ఇంచుమించుగా ప్రతి సంవత్సరం తొంభై వేల మంది ఇండియన్స్కి స్టూడెంట్స్కి వీసాలు ఇచ్చే స్థితి నుంచి ఈవేళ ఇరవై వేల మందికి చాలా కష్టం మీద వీసాలు ఇస్తున్నారు.
యూకే అండి.
మరి అది
అంటే ఒకప్పుడు మన దేశం నుంచి వాళ్ళని పంపించడానికి మనం అనేక దశాబ్దాలు శతాబ్దాలు పోరాటం చేయాల్సి వచ్చింది.
పంపించాల్సి వస్తుంది,
ఇప్పుడు వాళ్ళు మా దేశం మాకు ఇచ్చేయండి అనే పరిస్థితి మన వాళ్ళు కల్పించడంలో అంటే ఓ రకంగా మేధస్సు ఉండి చాలామంది ఎక్కువ శాతం వెళ్ళారు. బట్ మీరన్నట్టు అక్కడ మన వాళ్ళు చేసే హడావుళ్ళు, పండగలు, సినిమాలకి చేసే హడావుళ్ళు, కార్లు ర్యాలీలు, పార్టీల మీటింగులు, దానికి ర్యాలీలు, రకరకాల హడావుళ్ళు చేయడం వల్ల వాళ్ళకు ఒక అన్రెస్ట్ క్రియేట్ అయింది.
చాలా తప్పు, చాలా
మన దేశంలో ఉన్నావా వాళ్ళు భారతదేశంలో ఉన్నావా అనే ఫీలింగ్ మీరు అన్నట్టు.
ఎస్. మీకు ఇంకో ముఖ్య విషయం చెప్తాను. ఇదే ఎంత మనతో అంటే ప్రపంచ మహానగరం లండన్ ప్రపంచ మహానగరం అంటారు. అటువంటి ప్రపంచ మహానగరం అంటే బ్రిటిష్ వాళ్ళకి హార్ట్ అదే. బ్రిటిష్ అనేది ప్రారంభమైంది లండన్ నుంచి. అటువంటి లండన్ ప్రాంతంలో ఇవాళ సౌత్ హాల్ అనే ఒక ప్రదేశం ఉంది. కంప్లీట్ సిక్కులు హండ్రెడ్ పర్సెంట్. అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ వాళ్ళందరినీ కూడా తరిమివేశారట, నాకు తెలియదు, వాళ్ళు చెప్తే తెలిసింది. అలాగే ఈస్ట్ హ్యామ్ అని ఉంది, కంప్లీట్ తెలుగు వాళ్ళు, కొన్ని లక్షల మంది. అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ వాళ్ళందరూ వదిలి వెళ్ళిపోయారు వీళ్ళ మధ్య ఉండలేక. మరి ఇటువంటి పరిణామాలు సంభవించినప్పుడు వాళ్ళు ఎంతకాలం భరిస్తారు మనం? ఇవాళ ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు లండన్లో సిక్స్టీ పర్సెంట్ ఎవరు లేరు.
ఓకే.
ఎందుకంటే మనల్ని తట్టుకునే వాళ్ళు ఏదో సాఫిస్టికేటెడ్ పీపుల్, వాళ్ళు ఏదో చాలా కామ్ గోయింగ్, ఏదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చాలా ప్లెజెంట్గా హ్యాపీగా బతుకుతారు. అందరూ కూడా మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్ బతుకుతారు అక్కడ. ఎందుకంటే మనంత వర్రీస్ టెన్షన్లో మన ఎంత ఆశ దురాశలు వాళ్ళకి ఏముండవు. ఆ డే గడిస్తే చాలు అనుకునే మనస్తత్వాలు వాళ్ళకి. వాళ్ళు చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. అటువంటి వాళ్ళందరూ కూడా మనల్ని తట్టుకోలేక, మనం ఉన్న ప్రాంతంలో వాళ్ళు ఉండలేక లండన్ను వదిలేసి దూర ప్రాంతాలకి యూకేలో అటు మాంచెస్టర్ వైపు లేకపోతే బర్మింగ్హామ్, ఈవెన్ బర్మింగ్హామ్ కూడా కంప్లీట్ అందరూ ఇండియన్స్ అయిపోయారు. వాళ్ళు ఈ ఈ ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో చాలా ఇబ్బంది పడే మొన్న లండన్ సెంటర్లో లక్షలాది మంది లక్షలాది మంది ఇంగ్లీష్ వాళ్ళు పెద్ద ర్యాలీ చేసి సేవ్ లండన్ అని చెప్పేసి చాలా పెద్దగా ఇచ్చేశారు, వలసదారులు అందరినీ పంపించమని అందరినీ పంప ఇటువంటి పరిస్థితి అలాగే జర్మనీలో జరిగింది, ఫ్రాన్స్లో జరిగింది, ఇటలీలో అన్ని చోట్ల జరిగింది.
పెద్ద ర్యాలీ చేశారు. సో అవి జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయండి. చాలా చోట్ల కాల్చి చంపేస్తున్నారు గుర్తు తెలియని వ్యక్తులు, గుర్తు పట్టే వ్యక్తులు కూడా.
యా మన ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో డెలిబరేట్గా ఒక మనిషి తల నరికేసేసి, ఇండియన్ తల నరికేసేసి డస్ట్బిన్లో పడేసి వెళ్ళిపోయిన ఉదంతం కూడా మనం చూసాం.
అమెరికాలో నిత్యం జరుగుతున్నాయి అయితే దాడులు ఇంకా కంటిన్యూ జరుగుతున్నాయి.